Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో బాలాజీ నగర్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది 3 BHK house అండి. 10 ఇయర్స్ వరకు ఓల్డ్ ఉంటుంది. ఇది మనం అంతా బెడ్రూమ్లో కవర్ చేస్తున్నాం చూడండి. ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంటుందండి. దీని యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1630 స్క్వేర్ ఫీట్ అండి. ఫోర్త్ ఫ్లోర్ వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 3 BHK house. Balaji నగర్లో సిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. 1630 స్క్వేర్ ఫీట్ అండి. Fourth floor, east facing house అండి. 3 BHK house. ఓవరాల్గా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. రూమ్స్ అన్నీ కూడా, bedrooms, kitchen area, 3 BHK 3 బెడ్రూమ్లు అన్నీ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. దీని యొక్క బడ్జెట్ 57 లక్షలు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ సంప్రదించగలరు. మరికొన్ని వీడియోస్తో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా హౌస్కున్న సేల్స్కి ఉన్న హౌసెస్ అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you.